విశ్వబ్రాహ్మణుల డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి. విశ్వనాథుల పుష్పగిరి ఆచార్యులు విశ్వకర్మ చైతన్య పాదయాత్రకు అడ్డాకుల విశ్వబ్రాహ్మణుల ఘనస్వాగతం. విశ్వనాథుల పుష్పగిరి ఆచార్యులు బృందం పలు డిమాండ్లతో చేపట్టిన పినా విశ్వబ్రాహ్మణ చైతన్య పాదయాత్ర నంద్యాలకు చేరటంతో వారికి మండల విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు ఘనస్వాగతం పలికిన విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు లక్ష్మీనారాయణ పాదయాత్ర చేస్తున్న విశ్వనాథుల పుష్పగిరి ఆచారి, గుగ్గిల సతీష్ ఆచారి, బాల నరసింహాచారి, రంజితాచార్యులకు విశ్వబ్రాహ్మణులు శాలువలతో సత్కరించారు. ఈ నెల 6న 11 మందితో హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి మొదలైన పాదయాత్ర ఈ నెల 27న బ్రహ్మంగిరి మఠం చేరుకుంటుందని, ఒక కార్యాచరణతో భవిష్యత్తు పోరాటాల కోసం యువతను సమాహితం చేసేందుకు ఈ యాత్రకు ప్రేరణగా నిలుస్తుందని, అందవలసినటువంటి సంక్షేమ ఫలాలు, రాజకీయ ప్రాధాన్యత విశ్వబ్రాహ్మణులకు దక్కకుండా పోతున్నాయని, తెలంగాణలోని 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తే కులాల వారీగా విశ్వకర్మలకు జనాభా ప్రకారం 5% స్థానిక ఎలక్షన్లో 400 సీట్లను కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని పుష్పగిరి ఆచార్యులు తెలిపారు.
సాధిద్దాం విశ్వకర్మ రాజ్యాధికారాన్ని, రాజ్యాధికారాన్ని వర్ధిల్లాలి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణుల ఐక్యత. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత వర్ధిల్లాలి. నంద్యాల జిల్లా విశ్వకర్మల ఐక్యత వర్ధిల్లాలి. నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణుల ఐక్యత. జై విశ్వకర్మ రాజ్యాధికారాన్ని సాధిద్దాం. విశ్వకర్మ రాజ్యాధికారాన్ని. జై విశ్వకర్మ,
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ,
విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ ఆధ్వర్యంలో ఈ నెల 6వ తేదీన హైదరాబాద్ లో ఎల్బీ నగర్ లో ఈ విశ్వకర్మ చైతన్య యాత్ర 450 కిలోమీటర్ల పాదయాత్ర ప్రారంభమైంది. విశ్వకర్మల ఆకలి చావులు, ఆత్మహత్యల నిర్మూలన కోసం లేని విశ్వకర్మ సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈ విశ్వకర్మ చైతన్య యాత్రను ప్రారంభించడం జరిగింది. అడుగడుగునా విశ్వకర్మలు ఆకలి చావులతో, ఆత్మహత్యలతో తల్లడిల్లిపోతుంది విశ్వబ్రాహ్మణ జాతి. అలాగే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడిన ఈ విశ్వకర్మ జాతిని చైతన్యం చేసేందుకు మేము ఈ 2000 కిలోమీటర్ల పాదయాత్రలో మొదటి విడతగా 450 కిలోమీటర్ల పాదయాత్రను చేపట్టాము. రెండో విడత పాదయాత్ర ఎల్బీ నగర్ నుంచి మొదలుకొని ఉత్తరాంధ్ర వరకు కొనసాగించాలనే నిర్ణయం ఉన్నది. అలాగే విశ్వబ్రాహ్మణులు అడుగడుగున ఈ పాదయాత్రకు బ్రహ్మరథం పడుతున్నారు. నంద్యాల జిల్లాకి నిన్న సాయంత్రం చేరుకోగానే నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణులు కలిసికట్టుగా ఉమ్మడిగా విచ్చేసి మాకు తెలిపిన స్వాగతం అపూర్వమైనది, అనన్యమైనది. ఇక్కడ నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణులు కలిసికట్టుగా ఉన్నారు. నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణులు ఏకతాటి మీద ఉన్నారు అని చెప్పడానికి ఇదే నిదర్శనం. నంద్యాల జిల్లాలో మహోన్నతులైన విశ్వబ్రాహ్మణులు ఉన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి పాదం మోపిన నేల గనక ఇక్కడ విశ్వబ్రాహ్మణులు అపూర్వమైన చైతన్యం ఉన్నది. ఈ చైతన్యాన్ని ఇంకా ముందు కూడా కొనసాగిస్తామని చెప్పేసి వారు నిన్న ప్రతిజ్ఞ చేశారు. విశ్వబ్రాహ్మణుల రాజ్యాధికారం రాబోయే రోజుల్లో త్వరలోనే ఉందని, అలాగే విశ్వబ్రాహ్మణ పురోహితులు తమ సాంస్కృతిక జైత్రయాత్రను సాగిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా మాకు ఇక్కడ ఆతిథ్యం తెలిపిన విశ్వబ్రాహ్మణులందరికీ, అదేవిధంగా సూర్యప్రకాష్ ఆచార్య గారికి ముఖ్యంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు విశ్వనాథుల పుష్పగిరి. నేను Vishwakarma Knowledge Centre founder and chief.
వాళ్ళ బృందం.
విశ్వబ్రాహ్మణ సోదరులకి అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ నుంచి ఈ చేసినటువంటి పాదయాత్ర చేసినటువంటి పుష్పగిరి అన్న గారికి, వారి టీంకి అందరికీ మేము స్వాగతం పలుకుతున్నాం నంద్యాలలో. నంద్యాలలో ఈరోజు విశ్వబ్రాహ్మణులు అన్న వాళ్ళు చేసే పాదయాత్రకు చాలా గౌరవించి వాళ్లకు మేము ఇక్కడ వాళ్ళ యొక్క అడుగుజాడలలో మేము కూడా వాళ్ళ స్ఫూర్తిని తీసుకోవాలని కోరుకుంటూ, అన్న వాళ్ళు చేసే ఈ పాదయాత్ర జయప్రదం కలగాలని, వాళ్ళు కోరినట్టు వాళ్ళు ఎటువంటి ఆశయంతో వెళ్తున్నారో ఆ ఆశయం విజయం కావాలని కోరుకుంటూ ఇంతతో సెలవు.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా, నంద్యాల చుట్టూ పరిసర ప్రాంత విశ్వబ్రాహ్మణ సోదరులకు, ఈరోజు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ నుండి మన విశ్వనాథం పుష్పగిరి అన్నవారు, వారి బృందము ఎంతో వ్యయ ప్రయాసాలతో గత 16 రోజుల నుండి ఈ విశ్వబ్రాహ్మణ చైతన్య యాత్రను కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా దిగ్విజయంగా ఈ రోజు, అంటే నిన్నటి రాత్రి మన నంద్యాలకు చేరుకున్నారు. వారికి నిన్న రాత్రి బస ఏర్పాటు చేసి మన విశ్వబ్రాహ్మణ సంఘం వారు ఈ రోజు వారికి వీడ్కోలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అందులో భాగంగా విశ్వనాథం పుష్పగిరి అన్న గారి సంకల్పం ఏంటంటే, వారి వారి బృంద సంకల్పము తెలంగాణ రాష్ట్రంలో 400, మన ఆంధ్ర రాష్ట్రంలో 700, మన రాబోయే స్థానిక సంస్థలలో మన విశ్వబ్రాహ్మణులకు సంస్థాగత ఎన్నికలలో, లోకల్ ఎన్నికలలో విశ్వబ్రాహ్మణులకు సముచిత న్యాయం కల్పించి, అలాగే రాజ్యాధికార దిశగా అందరూ ఎలక్షన్లలో పాల్గొనాలనే ఒక దివ్యమైన సంకల్పంతో పుష్పగిరి గారు ఈ పాదయాత్ర చేపట్టారు. కావున వారికి మా నంద్యాల నుండే కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి, మన పక్క రాష్ట్రం నుండి కూడా అందరు విశ్వబ్రాహ్మణ సోదరులు వాళ్ళందరికీ ఏకధాటి మీద సంఘాలతో పని లేకుండా విశ్వబ్రాహ్మణ కులమంతా ఏకమై వారికి మద్దతు తెలియజేస్తున్నాము. అందులో భాగంగానే ఈ పాదయాత్ర ఎంతో దిగ్విజయం కావాలని భగవంతుని కోరుతున్నాము. ఈ నెల ఎన్నో తారీఖు? 27వ తారీఖున వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గారికి మఠానికి చివరిగా చివరి రోజు యాత్ర ముగుస్తున్నది. కావున నంద్యాల పట్టణము, అలాగే మన రాష్ట్రం కాకుండా పక్క రాష్ట్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణ సోదరులందరూ ఈ నెల 27వ తారీఖున భారీ ఎత్తున విశ్వబ్రాహ్మణులందరూ కదిలి వచ్చి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మఠము కందిమల్లయ్యనందు మన అందరూ మన పుష్పగిరి అన్నగారికి ఆయన చేసే ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేయాలని.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.